The Lord. దైవజనులు రెవరెండ్ ఎన్ క్రీస్తుదాసు గారు మరియు బ్రదర్ ఎన్ ఎలీషా గారిని దేవుడు బహుబలంగా వాడుకొంచున్నారు. వీరి సేవా పరిచర్యలు వేలాది మంది రోగులను దేవుడు స్వస్థపరచుచున్నారు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారము ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు ప్రతి శుక్రవారము ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు స్వస్థతశాల మెస్సయ్య మహిమ మందిరంలో మల్లిపూడి నందు నిర్వహించబడును. మరియు బెరాకా స్వస్థతశాల జుత్తిగ నందు ప్రతి మంగళవారము ఉదయం పది గంటల నుండి.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహాగణుడువు, కృపగలిగిన దేవా, మీకు స్తుతులు నాయన. మీరెంతగానో కనికరించి మరి యొక్క నూతనమైనటువంటి మాసములో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు కనుక స్తోత్రములు. ఈ సమయములో మీ అమూల్యమైన వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే ప్రభువా నిలవబడినటువంటి దీనుడనైన నన్ను మరుగుపరచి మీరు మాట్లాడి మహిమను పొందుమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, ఒక అబ్బాయి చాలా కష్టపడి తను ఒక విషయంలో సఫలమవడానికి చాలా ప్రయత్నం చేసేవాడు. కానీ ఆయన ఆ విషయంలో విజయాన్ని పొందేవాడు కాదు. ఎప్పటికప్పుడు ఆయనకి ఏదో ఒక ఇబ్బంది ఎదురు ఆగిపోతూ ఉండేవాడు. ఆ పందెములో పాల్గొనేవాడు కానీ విజయాన్ని అయితే సంపాదించేవాడు కాదు. అయితే ఇప్పుడు విజయాన్ని సంపాదించిన ఆటంకాలు ఏమున్నాయి అని ఆలోచిస్తూ ఉంటే ఆయనకి అర్థమైన విషయము, ఆయనకి సరి అయినటువంటి శిక్షణ లేదు. అందుకని ఓడిపోతున్న ఆలోచన కలిగి సరి అయిన శిక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. మనము కూడా అందరము పందెములోనే ఉన్నాం. హెబ్రీ పత్రికలో మాట్లాడతాడు కదా, గొప్ప మేఘము వలె సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నందున మన చుట్టూ ఎవరున్నారంటే సాక్షులైన వారు ఉన్నారు. మనము పందెములో ఉన్నాము. ఏ పందెములో ఉన్నాము? పౌలు మాట్లాడుతున్నాడు, నేను పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసమును పట్టుకుంటుని, నేను అనుకున్నటువంటి స్థలానికి నేను చేరుకున్నాను. విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆయన క్రీస్తు విషయమై, యేసు ప్రభు విషయమై ఆలోచన కలిగి పందెములో కొనసాగుతూ ఉన్నాడు. చాలా ఆటంకాలు ఎదురయ్యాయి, కానీ పందెం మాత్రం ఆగలేదు. ఈ రోజున మనం కూడా చాలామంది వివిధ రకాలుగా, ఒక రకంగా చెప్పంటే అందరూ పందెములోనే ఉన్నాం. అది ఆత్మీయ యుద్ధంలో కావచ్చు, శారీరక యుద్ధంలో కావచ్చు, ఏదో ఒక విధంగా మనం కూడా ఒక విధమైనటువంటి పందెములోనే ఉన్నాం. కానీ ఈ రోజున మనం విజయాన్ని పొందాలంటే, ఆ విషయంలో మనం ముందుకు వెళ్ళాలంటే, ఈ రోజున ఒక వ్యక్తి జీవితంలో నుంచి కొద్దిసేపు వాక్యాన్ని అందించే ప్రయత్నాన్ని చేస్తారండి. మొదటగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తే అక్కడ రాస్తున్నాడు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడను, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయనను నిత్యముగా త్రోసివేయును. ఆయన నువ్వు వెతికితే ఆయన నీకు దొరుకుతాడు. ఆయనను నువ్వు హత్తుకుంటే ఆయన నిన్ను హత్తుకుంటాడు. ఆయనను నువ్వు విసర్జిస్తే ఆయన కూడా నిన్ను విసర్జిస్తాడు. కాబట్టి కుమారుడా సొలొమోను, నువ్వు జాగ్రత్తగా గమనించు. దేవుడు పక్షపాతి కాదు, కానీ దేవుడు ఆయన యందు శ్రద్ధ కలిగి భక్తి కలిగి యథార్థమైన హృదయములతో ఎవరైతే ప్రవర్తిస్తారో వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున చాలామంది అంటున్న మాట, దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అంటారా? ప్రార్థన వింటే నాకెందుకు సహాయం దొరకట్లేదు? దేవుడు నన్ను చూస్తున్నారంటారా? అదేంటండి, ఆయన కన్ను దృష్టి ప్రపంచమంతటా సంచారం చేస్తుందని బైబిల్లో ఉందే. అలాంటప్పుడు ఆ ప్రపంచంలో మనం కూడా ఉన్నాం కదా. అంటే ఆయన మనల్ని కూడా చూస్తున్నాడు. ఒకే తరగతి గదిలో యాభై మంది విద్యార్థులుంటే ఆ యాభై మందిలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు మాత్రమే ఫస్ట్ క్లాసులో వస్తారు. మిగిలిన వాళ్ళందరూ వెనకబడే ఉంటారు. అంటే ఇప్పుడు ఏంటి, ఆ టీచర్ గారు వాళ్ళని పిలిచి చెవిలో వీళ్ళకి స్పెషల్గా పాఠాలు చెప్పాడా? ఏవండి, చెవిలో స్పెషల్గా పాఠాలు చెప్పాడా? లేదంటే ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలు వీళ్ళకి ముందే చెప్పేశాడంటారా? లేదు. వాళ్ళు వినే విషయంలో ఆసక్తి కొంతమంది చూపించలేదు, చదివే విషయంలో కొంతమంది ఆసక్తి చూపించలేదు, దాన్ని అనుసరించే విషయంలో కొంతమంది పక్కన పెట్టేశారు. కానీ కొద్దిమంది ఎవరైతే అనుసరించి నడిచారో వారు మాత్రమే ఉత్తీర్ణులయ్యారు, వారు మాత్రమే విజయాన్ని పొందారు. దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఎర్ర సముద్రము దాటించిన తరువాత అరణ్యము గుండగా నలభై సంవత్సరాలు నడిపించాడు. నలభై సంవత్సరాలు నడిపించాడు. మోషే గారు అందరికీ ఏ మాటలు చెప్పాడో ఇద్దరికి అదే మాటలు చెప్పాడు. స్పెషల్గా ఏం చెప్పలేదు. వాళ్ళందరూ ఏది తిన్నారో వీళ్ళు కూడా అదే తిన్నారు. వాళ్ళందరూ ఏ మార్గంలో నడిచారో వీళ్ళు కూడా అదే మార్గంలో నడిచారు. వాళ్ళందరూ ఏ ప్రాంతం గుండగా వెళ్ళారో వీళ్ళు కూడా అదే ప్రాంతం గుండగా అదే ఆకలిని, అదే దాహాన్ని, అదే దప్పికను వీరు అనుమనించ అనుమతించారు. వీళ్ళు కూడా అనుభవించారు, సందేహం లేదు. కానీ ఎందుకని ఇద్దరు వ్యక్తులు మాత్రమే అద్భుతమైన మార్కులు సంపాదించారు? ఎందుకు ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఆ వాగ్దాన దేశాన్ని దాటగలిగారు? ఎందుకని ఇద్దరు వ్యక్తులు మాత్రమే అంత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళితే మిగిలిన వాళ్ళందరూ అదే అరణ్యములో రాలిపోయారు? వాళ్ళకి స్పెషల్గా ఏమి చెప్పలేదే. కానీ ఎందుకని? వాళ్ళు కూడా అందరిలాగునే విన్నారు, కానీ అందరూ మర్చిపోయారు, విడిచిపెట్టేశారు. వీళ్ళు మాత్రం విశ్వాసాన్ని అంతకంతకు అంతకంతకు వృద్ధి చేసుకుంటూ వెళ్ళారు. హల్లెలూయా. యావండి, ఇక్కడ మాట్లాడుతున్నాడు సొలొమోనా, నీవు ఆయన్ను హత్తుకుంటే ఆయన నిన్ను హత్తుకుంటాడు, నీవు ఆయనను విసర్జిస్తే ఆయన కూడా నిన్ను విసర్జిస్తాడు. పదని రోజు బైబిల్లో ఒక వ్యక్తి జీవితంలో నుంచి మనం కొన్ని విషయాలను చూసే ప్రయత్నాన్ని చేద్దామండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం అండి. మొదటి ఆరు వచనాలు ఒకసారి నేను చూస్తానండి. ఈ ఒక్కొక్క వచనాన్ని ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేసుకుంటా వెళ్ళి తర్వాత వాక్యంలోనికి వెళ్దాం. అయితే ఇప్పుడు మొదటి వచనాన్ని ధ్యానం చేస్తున్నాం, చూడండి ఒకసారి. అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆషా రాజాయెను. అతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందును. ఆషా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడే అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి. చాలండి. ఈయన మొట్టమొదట చేసిన పని ఏంటంటే, ఈయన దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నాడు, మనము దేవుని మార్గంలో ఉన్నాము అనడానికి మొదటి సూచన ఆశ చేసిన పని, ఆ దేశములో ఉన్నటువంటి యెహోవాకు సంబంధించిన బలిపీఠాలు తప్ప మిగిలినవి ఏమన్నా వాటిని విరక్కొట్టి వేశాడు. వాటిని మొదట పడగొట్టేశాడు, వాటికి స్థానం లేకుండా చేశాడు. ఈ రోజున మన జీవితాల్లో నిజంగా దేవునికి స్థానం ఉందంటే ఇంకా వేరేవి ఉండడానికి వీలేదు. ఒకవేళ వేరే ఏవైనా ఉన్నాయండి, వాటితోనే దేవుడు కూడా యేసు ప్రభు కూడా ఉండడంటే నో ఛాన్స్ అట్ ఆల్, ఎంత మాత్రం కూడా సంబంధం లేదు. ఆశ చేసిన మొదటి పని విగ్రహాలను మొదట పగలగొట్టి వేశాడు. ఆయన వాటన్నిటినీ తీసివేశాడు.
ఈ రోజున నిజంగా మనము దేవుణ్ణి కలిగి ఉన్న వారమైతే ఇంకా వేరే విషయాలేమి ఉండడానికి వీల్లేదు. యావండి. అయితే కిందకెళ్ళే కొందరు రాస్తున్నాడు, ఆయన చేసిన పని ఉన్నత స్థలమును సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండును. ఆ సంవత్సరములో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండును. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించెను. యావండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈయన చేసినటువంటి పని ఏంటంటే మొదట దేవత విగ్రహ స్తంభాలను పగలగొట్టేశాడు. పగలగొట్టేసినటువంటి ఈయన చేసినటువంటి వేరొక పని ఇంకా వేరే వాటికి చోటు లేకుండా చేశాడు. చోటు లేకుండా చేసిన తర్వాత ఈయన జీవితంలో జరిగింది ఏంటంటే ఆ దేశంలో నెమ్మది ఉంది, సమృద్ధి ఉంది, సమాధానం ఉంది. ఆ దేశములో నెమ్మది కలుగుంది. ఎప్పుడైతే మనము యెహోవాను మనస్ఫూర్తిగా ఆరాధిస్తామో, వెంబడిస్తామో, ఆయన మీద ఆనుకుంటామో, అప్పుడు పరిస్థితులు ఎలాగునున్నా మనలో విశ్వాసం ఉంటుంది. ప్రభావం, వాటి ప్రభావం ఎలాగునున్నా మనలో నెమ్మది ఉంటుంది. ఒకవేళ మనం ఎక్కడైనా ఆయనను అనుసరించట్లేదంటే మాత్రం మనలో దారుణమైన గలిబిలి మొదలవుతుంది. శిష్యులు యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. ఏమండి, జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభుని వెంబడిస్తున్నారు, యేసు ప్రభుతో పాటే ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళు ఒక రోజున సముద్రంలో పడవ మీద వెళ్తున్నారండి. పడవ మీద వెళ్తూ ఉండగా ఈ లోపల చాలా దారుణంగా గాలి ఒకటి వచ్చింది, తుఫాన్ ఒకటి వచ్చింది, సముద్రం అల్లకల్లోలం అయిపోతుంది. వీళ్ళకి భయమేసింది, మా పరిస్థితి ఏమైపోతుందో, మా జీవితం ఏమైపోతుందో అనే భయము ఆందోళన వీళ్ళలో నెలకొందండి. వీళ్ళలోకి వచ్చేసి వీళ్ళు యేసు దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అయ్యా మేము నశించిపోయలేకున్నాం, దయచేసి మమ్మల్ని తప్పించు అని ప్రార్థన చేస్తున్నారు అని అడుగుతున్నారు. నిజానికి అప్పటికి వాళ్ళకి ఏం లేదంటే అంత నమ్మకం లేదు, అంత విశ్వాసం లేదు, ఆయన ఎవరో వీళ్ళకి పూర్తిగా అర్థం కాలేదు. కానీ అర్థమైన తర్వాత వీళ్ళ మనస్తత్వం ఎలా మారిపోయిందంటే, అర్థమైన తర్వాత వీళ్ళ మనస్తత్వం ఒక రోజున పేతురు గారిని తీసుకెళ్ళి సిలువేస్తున్నారండి. ఎంత దారుణంగా సిలువేస్తున్నారంటే ఈయన్ని ఆ సిలువ కట్టేశారు. కట్టేసి ఈయన అంటున్నాడు, నన్ను సిలువయొద్దు అని బతిమలాడతలేదు, నన్ను చంపొద్దు, అయ్యో ఏమైపోద్దో అని ఏడవట్లేదు ఏడవట్లేదు. మీరు నన్ను చంపితే చంపారు, నన్ను సిలువేస్తే సిలువేస్తారు, నా శరీరాన్ని ముక్కలు చేస్తే చేశారు, కానీ ఒక పని మాత్రం చేయండి, నా ప్రభువుని మీరు సిలువ మీద వ్రేలాడదీశారు.
అటువంటి సిలువ మరణాన్ని పొందడానికి నేను అర్హుణ్ణి కాను, కాబట్టి మీరు నన్ను తల్లక్రిందులుగా సిలువేయండి, సిలువెయ్యొద్దు, చంపొద్దు అని బ్రతిమలాట్లా ఒకప్పుడు పారిపోయాడు, ఒకప్పుడు పారిపోయాడు, ఒకప్పుడు భయపడ్డాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, లేదో నేను ప్రాణాలకు భయపడేవాడిని కాదు, నేను చచ్చిపోతామనే సందేహం అనుమానం నాలో లేదు. ఎందుకో తెలుసా? ఒకప్పుడు నేను నిజంగా యెహోవాను అనుసరించిన వాణ్ణి కాదు, పూర్ణ హృదయముతో ఆయన్ను వెంబడించిన వాణ్ణి కాదు. కానీ ఈ రోజున నేను పూర్తిగా ఆయన్ను వెంబడిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, అనుసరిస్తున్నాను. కాబట్టి నాలో ఒక విశ్వాసం ఉంది, మీరు నన్ను ఏం చేసినా ఏమీ పర్లేదు, కానీ నా ప్రభువును చంపినట్టు మాత్రం నన్ను చంపొద్దు. హల్లెలూయా. ఈయన్ని ఒకప్పుడు ఈ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వెంబడించినప్పుడు చిన్న సమస్యకు భయపడ్డాడు, చిన్న శోధనకు భయపడ్డాడు, చిన్న ఇబ్బందికి భయపడ్డాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, తుఫాను వచ్చినా పర్లేదు, చావు మీదకు వచ్చినా పర్లేదు, శరీరాన్ని ముక్కలు చేసేసినా పర్లేదు. ఎందుకో తెలుసా? నేను నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా వెంబడిస్తున్నాను, పూర్ణ హృదయముతో వెంబడిస్తున్నాను. కాబట్టి ఇవి నన్నేమి చేయలేవు, ఇవి నన్నేమి చేయలేవు. యావండి, ఇప్పుడు ఆశ కూడా ఎగ్జాక్ట్గా అదే స్థితిలో ఉన్నాడు. ఆయన దేవుణ్ణి పూర్తిగా వెంబడిస్తున్నాడు కాబట్టి ఆయన అంతకంతకు అంతకంతకు వృద్ధి చెందాడు, ఆశీర్వదించబడ్డాడు. పరిస్థితులు ఎలాగునున్నా దేవుడు ఆయనకు అనుకూలం కలుగజేసి విస్తరింపచేశాడు, విస్తరింపచేశాడు. అయితే నీ జీవితంలో ఇక్కడి నుంచి కొన్ని పరిస్థితులు మొదలయ్యాయి. అంతా బాగానే ఉంది అని అనుకున్నప్పుడు, అంత మంచిగానే కొనసాగుతుంది అని అనుకున్నప్పుడు, ఏదో ఒక తుఫాను, ఏదో ఒక ఇబ్బంది ఎలాగునైతే అలజడి రేపుతాదో అలాగే ఈయన జీవితంలో కూడా ఒక సమస్య వచ్చేసింది. పదండి ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఏం జరిగిందో. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం అండి, తొమ్మిదవ వచనం చదువుతున్నాను, ఒకసారి చూడండి. అక్కడ రాస్తాడు, కూషీయుడైన జెరాహు వారి మీద దండెత్తి వేయి వేల సైన్యమును మూడు వందల రథములను సమకూర్చుకుని బయలుదేరు మారేషా వరకు రాగా ఆశ అతనికి ఎదురుబోయెను.
వారు వేయి వేల మూడు వందల కూర్చుకుని బయలుదేరి మారేషా రాగా ఆసా అతనికి ఎదురుపోయెను. వారు
వారు మారేషా నొద్ద జపాతా అను పల్లపు స్థలమందు పంక్తులు తీర్చి యుద్ధము కలుపగా ఆశ తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు.
యెహోవా విస్తారమైన ఓడిపోకుండా లేని వారికి సహాయం నీకన్నా
మా దేవా యెహోవా.
యెహోవా,
యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొంద నీయకుము అని ప్రార్థింపగా. యావండి, మొదటిది ఈయనకి సమాధానం కలిగింది, నెమ్మది కలిగింది, పరిస్థితులు అంతా బాగానే ఉన్నాయి అనుకున్నప్పుడు ఒక సమస్య వచ్చి పడింది. సమస్య వచ్చి పడింది. అంతా బాగానే ఉన్నప్పుడు ఏదైనా ఒక ఇబ్బంది వచ్చి పడితే మొదట మనమందరం కృంగిపోతాం, నిరాశ పడిపోతాం. అరే రే అంతా బాగుంది అనుకున్నాం ఈరోజు కూడా, ఇప్పుడేంటి ఇలాంటి పరిస్థితి తలెత్తింది, ఇప్పుడేంటి ఇలాంటి సమస్య వచ్చింది, ఇప్పుడేంటి ఇటువంటి నింద వచ్చింది, ఇప్పుడేంటి ఇటువంటి అవమానం వచ్చింది అని కొద్దిసార్లు చాలా బాధపడిపోతూ ఉంటాం. కానీ ఒకటి మాత్రం నిజం, ప్రతి అవమానాన్ని ఆశీర్వాదంగా మార్చగలిగినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ప్రతి అవమానాన్ని దీవెనకరంగా మార్చగలిగినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఆశ అంటున్నాడు, ఈయన చేసిన మొట్టమొదటి పని డివోషన్. డివోషన్. ప్రతి సందర్భములో మనం చేయవలసిన పని డివోషన్, ప్రార్థన, భక్తి, ప్రార్థన. ఈయన చేసిన పని, అక్కడ రాజు వచ్చాడు, ఎంతమందిని పట్టుకొచ్చాడంటే వెయ్యి వేల మందిని. వంద వేలంటే ఏమండి లక్ష మంది, వెయ్యి వేలంటే పది లక్షల మంది. పది లక్షల మంది సైన్యాన్ని మూడు వందల రథాలను పట్టుకుని మీకు యుద్ధానికి వచ్చేసాడు. యుద్ధానికి వచ్చేస్తే ఈయన ఏం చేయాలో అర్థం కావట్లా. సమస్య ముందుంది, ఇబ్బంది ముందుంది, దారుణమైనటువంటి పరిస్థితి ఈయన కళ్ళ ముందు కనబడుతుంది. ఈయన ముందున్న మార్గాలు రెండే. అయితే వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుని మమ్మల్ని వదిలేండి సార్, మీకు కప్పం కడతాం అని బ్రతిమలాడాలి. రెండవది, యుద్ధానికి సిద్ధమై వాళ్ళ మీదకి వెళ్ళాలి. వాళ్ళ దగ్గర లక్షల మంది సైన్యం ఉన్నారు, రథాలు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి. సిద్ధపడి వచ్చేసారు, సిద్ధపడి వచ్చేసారు. ఏమండి, ఇప్పుడు మనం ఎక్కడికన్నా ఊరికెళ్ళినప్పుడు ఊరికెళ్ళినప్పుడు మనం ఇక్కడికే తణుకెళ్దామని చెప్పి వెళ్ళాం. అక్కడ నుండి మనకి ఏదో కబురు వచ్చింది రాజమండ్రి వెళ్ళాలని, అక్కడ కూడా వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మనతో అంటున్నారు, ఈ లోపల మనతో ఒక ఆయనకి ఈ విషయం ముందే తెలుసు, రాజమండ్రి వెళ్ళాక అక్కడ రెండు మూడు రోజులు ఉండాలని. ఈయన వచ్చినప్పుడు కూడా పెద్ద బ్యాగ్ తెచ్చుకున్నాడు, బట్టలన్నీ సదురుకుని. ఇప్పుడు ఆయన చాలా సంతోషంగా అక్కడ మూడు దినాలు ఉండిపోతాడు. కానీ మనం సిద్ధపడలేదు.
మనకు బట్టలు లేవు, సంచి లేదు, ఏం లేదు, ఏదో ఒక చిన్న బ్యాగ్ పట్టుకుని వెళ్ళామంతే. ఇప్పుడు ఆయనకు ముందే తెలుసు కాబట్టి సిద్ధపడేలా అక్కడ రెడీగా ఉన్నాడు, మనకేమీ తెలియదు, వెళ్ళాం. ఇప్పుడు మనం అక్కడ అడ్జస్ట్ అయ్యే అవకాశం లేదు, కొంచెం సమయం పడుతుంది, నిరాశ చెందుతాం. ఇప్పుడు వాళ్ళు అన్నీ సిద్ధపాటు చేసుకుని వచ్చేసారు, ఈయన దగ్గర మాత్రం ఏమీ లేదు. కానీ ఈయన ఒక్క పని చేస్తున్నాడు, డివోషన్, ప్రార్థన. దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. దేవా మాకు అవమానం ఎదురైంది, దేవా మాకు ఇబ్బంది వచ్చింది, మాకు కష్టం వచ్చింది, ఈ పరిస్థితులలో నుంచి మమ్మల్ని పైకి లేవనెత్తేవాడవు నీవే, ఈ స్థితిగతులలో మాకు సహాయం చేసేవాడవు నీవే, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామో నీకు మాత్రమే తెలుసు, మేము ఏ ఇబ్బందుల్లో ఉన్నామో నీకు మాత్రమే తెలుసు, మేము ఎంతలా నలిగిపోతున్నామో నీకు మాత్రమే తెలుసు. ఏ మానవ మాత్రులు మమ్మల్ని తప్పించే అవకాశం లేదు. ఆకాశమందున్నటువంటి యెహోవావైనటువంటి దేవా, నీ ముందు నిలవగలిగిన వారెవరు? నీతో యుద్ధం చేసి గెలవగలిగిన వారెవరు? నరమాత్రులెవరు కూడా నీ పైన విజయాన్ని పొందే అవకాశం లేదు అని ఆశ ప్రార్థన చేస్తున్నాడు. దేవా నాకు సహాయం చేయవా? హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళ దగ్గర సైన్యం లేదు, సిద్ధపాటు లేదు, ఏమీ లేదు. కానీ ఈయనకు ఒకటి తెలుసు, దైవ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తే ఏదైనా సాధ్యమే. ప్రార్థన ప్రాకారాలను పడగొడుతుంది, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన స్థితిగతులు సరిచేస్తుంది, ప్రార్థన ఎక్కలేని ఎత్తైన కొండలకు శిఖరాలకు ఎక్కించి మనల్ని నిలవబెడుతుంది. ఈ రోజున పరిస్థితులు ఎలాగునున్నా, ఎంతమంది ఎన్ని ప్రణాగాలు పన్నుతూ ఉన్నా, మనము చేయగలిగిందల్లా ఒక ప్రార్థన. ఆ ప్రార్థన మనము చేయగలిగినప్పుడు దేవుడు ప్రతి అవమానాన్ని మనకు ఆశీర్వాదంగా మారుస్తాడు. కన్నీటిని నాట్యముగాను, దుఃఖాన్ని సంతోషముగాను మార్చేవాడు ఆయనే. కానీ ఆ సందర్భాల్లో ఆశ కృంగిపోలేదు. దేవా, ఎంతమంది నా మీదకి యుద్ధానికి వచ్చేసారయ్యా, అందరూ నా చుట్టూ పొంచి ఉన్నారయ్యా, అంతా బాగా నేను ఆరాధిస్తున్నానే, అనుసరిస్తున్నానే, మరి నాకు ఎందుకు వచ్చింది యుద్ధం అని అడగట్లేదు, నాకెందుకు వచ్చింది ఇటువంటి పరిస్థితి అని మాట్లాడట్లేదు. దేవా, నీవు నాకు సహాయం చేయగలిగిన శక్తి గలవాడవి, నీవు నన్ను తప్పించగలిగిన బలవంతుడివి, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను. నరమాత్రులు ఎవ్వరూ నీ మీద విజయాన్ని పొందే అవకాశం లేదు, నిన్ను జయించగలిగిన అవకాశం లేదు, కాబట్టి నాకు సహాయం చేయి.
నాకు సహాయం చేయి. ఈయన ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన ఏదైనా చేయగలదు అనడానికి ఎన్నో ఉదాహరణలు మన జీవితాల్లో అనేక సందర్భాల్లో కనబడుతూ ఉంటాయి. ఒక వ్యక్తి ఒక ప్రాంతానికి సువార్త చెప్పడానికి వెళ్తున్నాడు. ఈయన ఇంగ్లాండ్ అనే ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. పరిచర్య చేస్తూ ఉంటే ఈయనకి భారం కలిగిన మనసులో ఏమైనా ఆ ప్రాంతానికి కొంచెం దూరంలో కొంతమంది ఉన్నారు, వీళ్ళు నాస్తికులు, వీళ్ళు చేపలు పట్టేటటువంటి వృత్తి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ జాలరులకు ఏమైనా సువార్త ప్రకటించాలని ఆశ వచ్చింది ఈయనలోకి. అయితే అప్పటికే ఆ ప్రాంతానికి చాలామంది వెళ్ళారు. వెళ్ళిన ప్రతి ఒక్కరిని వారు రాళ్లతో కొట్టేసి వెనక్కి పంపించేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరిని రాళ్లతో కొట్టేసి వెనక్కి వాళ్ళని తోలేశారు. ఇప్పుడు ఈయన కూడా అదే ప్రాంతాన్ని నిశ్చయించుకున్నాడు. అయితే ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఇప్పటికి ఎంతోమంది ఆ ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ వాళ్ళ వల్ల కాక వెనక్కి తిరిగి వచ్చేసారు. ఇప్పటి వరకు ఎంతోమంది వెళ్ళారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. కానీ నువ్వు నాకెందుకో ప్రేరేపణిస్తావు, నీ నామములో నేను వెళ్తున్నాను. చాలామంది అడ్డుకున్నారు, చాలా మాటలు చెప్పారు, కానీ నీ పేరు నేను వెళ్తున్నాను కాబట్టి నీ నామానికి అవమానము కలగకుండా నిమిత్తము దయచేసి నాకు సహాయం చేయమని ఆ ప్రాంతానికి దరిదాపుల్లోకి వెళ్ళి సరిహద్దుల్లో మోకరించి ప్రార్థన చేస్తున్నాడండి. గంట, రెండు గంటలు, మూడు గంటలు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దారిని వెళ్తున్న ఒక వ్యక్తి జాలరు ఒక ఆయన ఈయన చూసుకుంటూ వెళ్ళాడు. చూసుకుంటే ఈయన ప్రార్థన చేస్తున్నాడే అని చూసేసి వెళ్ళిపోయాడు. ఈయన సరిగ్గా ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆ ప్రాంతములోనికి అడుగుపెట్టి, యేసు ప్రభు రక్షకుడు, రండి, మారు మనసు పొందండి, తెలుసుకోండి అని వార్త చెబుతా ఉంటే అప్పటి వరకు యేసు నామములో వచ్చిన అనేక మందిని రాళ్లతో కొట్టి వెనక్కి పంపేసిన వాళ్ళు కన్నీళ్లు విడుస్తూ రక్షణ పొందుతూ ఉన్నారు. అర్థమైంది, దేవుడు మార్గాలు తెరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అవమానించారు, ఎందుకయ్యా నీకు వచ్చింది, ఇక్కడ బాగానే ఉంది కదా, ఇక్కడ చేసుకో, ఇక్కడ బాగానే ఉంది కదా, ఇక్కడ ఉండిపో. కానీ దేవుడు మాత్రం అవమానకరంగా విడిచిపెట్టలేదు. ఈ రోజున నీవు దేవుని నమ్ముకుంటే, నీవు దేవుని మీద ఆధారపడితే, నీవు అన్య జనాంగము మధ్యలో, బంధుమిత్రుల మధ్యలో, అనేక మంది మధ్యలో నీవు దేవుణ్ణి కలిగి ఉండి ఈ రోజున అనేక పరిస్థితుల గుండగా వెళుతున్నప్పటికీ ఎవరికి నచ్చినట్లు ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ నిందలు వేస్తూ, దూషిస్తూ, అవహేళన చేస్తూ ఉంటే కనుక నా దేవుడు సెలవిస్తున్నాడు, లేదు భయపడకు, నీవు భయపడకు, నీవు భయపడవలసిన పని లేదు, నీకు సహాయం చేసేవాడిని నేనే, నిన్ను ఆ పరిస్థితుల్లో నుంచి పైకి లేవనెత్తేవాడిని నేనే.